ఈ నెల 15వ తేదీన వైఎస్ వివేకానందరెడ్డి 5వ వర్ధంతి. కడపలో ఆత్మీయ సమావేశానికి సన్నాహాలు చేస్తున్నారు సునీతారెడ్డి. వివేకా అనుచరులు ఆత్మీయులతో సునీతారెడ్డి సమావేశం నిర్వహించబోతున్నారు. ఈ సునీతారెడ్డి ఆత్మీయ సమ్మేళనమే ఇప్పుడు కీలకంగా మారబోతోంది. అదే రోజు వివేకా కుటుంబం ఎన్నికల్లో పోటీపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వివేకా భార్య సౌభాగ్యమ్మ లేదా కుమార్తె సునీత పోటీ చేసే విషయంపైనే చర్చ జరగబోతోంది. స్వతంత్ర అభ్యర్థిగా పోటీపై ఆత్మీయులతో చర్చించబోతున్నారు సునీతారెడ్డి. సునీతారెడ్డి నిర్ణయంపై కడప జిల్లా రాజకీయాల్లో చర్చ మొదలైంది. మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో దీనికి సంబంధించిన విషయాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. సుధీర్,
ఐదో వర్ధంతి రోజు వివేకానంద రెడ్డి చనిపోయి 5 సంవత్సరాలుగా వస్తా ఉంది. ఐదో వర్ధంతి రోజు అయితే కీలకమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు సునీత. అయితే ఎన్నికల్లో పోటీ చేయాలనేది నిర్ణయం అయితే గట్టిగా ఉండబోతోంది. అయితే ఇండిపెండెంట్గా పోటీ చేయాలా, ఏదన్నా పార్టీ తరపున పోటీ చేయాలనే చర్చ కూడా నడుస్తుంది. ప్రధానంగా అయితే ఇండిపెండెంట్గా పోటీ చేస్తేనే ఎక్కువగా అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే అన్ని పార్టీలతో కూడా కూటమి కట్టొచ్చు. ఎందుకంటే ఇటు టీడీపీ కూడా సునీతకు సహకరిస్తుంది, ఇట్లా బీజేపీ, జనసేన కానీ ఇవన్నీ కూడా సునీతకు సహకరించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇండిపెండెంట్గా పోటీ చేస్తేనే ముఖ్యంగా గెలిచే అవకాశాలు కానీ ఇటు అన్ని పార్టీల మద్దతు కూడా కూడగట్టేదానికైతే చూడొచ్చు అని చెప్పేసి సునీత నిర్ణయం తీసుకోబోయే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అయితే ఎన్నికల్లో సౌభాగ్యం నిలబడుతుందా లేదా సునీతారెడ్డి నిలబడుతుందా అనే దాని మీద కూడా చర్చ జరుగుతోంది. ఆత్మీయులు సన్నిహితులతో చర్చించి ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలి, ఎలా ముందుకు పోవాలి, రేపు రాబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల్లో నిలబడాలి అనే నిర్ణయం అయితే ఇప్పటికే తీసుకున్నట్టు తెలుస్తోంది. అది ఏ విధంగా ఇప్పటికే షర్మిలతో కూడా సునీత కూర్చుంది. కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన రోజే షర్మిలతో సునీత కూర్చొని భేటీ అయ్యి తనకు కావాల్సిన మంతనాలన్నీ కూడా జరుపుకున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే కాంగ్రెస్ తరపున కాకుండా ఇటు టీడీపీ తరపున కాకుండా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఇటు కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడగట్టవచ్చు, అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన అన్ని పార్టీల మద్దతు కూడగట్టుకుంటే తనకి ఎక్కువగా వచ్చే మద్దతు లభిస్తుందనే ఆలోచనతోనే ఇండిపెండెంట్గా పోటీ చేయాలనే ఆలోచన ఎక్కువగా చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఎవరు సౌభాగ్యం నిలబడుతుందా, సునీతారెడ్డి నిలబడుతుందా, కడప పార్లమెంటుకు నిలబడతారా లేదా పులివెందులోనే నిలబడతారా అనే దాని మీద అయితే మాత్రం 15వ తారీఖు పూర్తి స్థాయిలో ఆత్మీయులు అలాగే సన్నిహితులతో చర్చ జరిపిన తర్వాత సునీతారెడ్డి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతా ఉన్నారు. మొత్తం మీద కడప నగరంలో ఆత్మీయులతో అందరితో కూడా 15వ తారీఖు వర్ధంతి రోజు, వివేకానంద రెడ్డి చనిపోయిన రోజు వర్ధంతి రోజు పూర్తి స్థాయిలో చర్చలు జరిపి ఒక నిర్ణయం అయితే ఆ రోజే ప్రకటించే దానికోసం నిర్ణయం కూడా తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే అన్ని పార్టీలతో, ఇప్పటికే టీడీపీతో కానీ అలాగే కాంగ్రెస్తో కానీ ఇప్పటికే సునీతారెడ్డి చర్చలన్నీ కూడా ముగిశాయి. మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా బీజేపీ నేతలతో కూడా కలిసినట్టు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే అన్ని పార్టీల మద్దతు కూడగట్టాలి అంటే ఏ పార్టీ తరపున నిలబడకుండా ఇండిపెండెంట్గా నిలబడితేనే అన్ని పార్టీల మద్దతు వస్తుంది కాబట్టి ఇండిపెండెంట్గా పోటీ చేయడానికే సుముఖత వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. అదే విషయాన్ని సన్నిహిత వర్గాలతో కూడా చర్చించి ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకుని తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో కంపల్సరిగా పోటీకి నిలబడాలి అన్న ఆలోచనతోనే సునీతారెడ్డి ఉంది. అయితే తల్లిని నిలబెడతారా లేదా సునీతారెడ్డి బరిలో ఉంటారా అనే దాని మీద పూర్తి స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది. ఇదే ఇప్పుడు కడప జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో హాట్ టాపిక్గా మారింది. సునీతారెడ్డి ఏ నిర్ణయం తీసుకోబోతోంది, రాజకీయంగా ఏ విధమైన అడుగులు వేయబోతుంది అనే దాని మీదే పూర్తిగా చర్చ జరుగుతున్నట్టు తెలుస్తోంది.
Right, thank you Sudheer.